ఏ శుభకార్యానికైనా శుభారంభం.
Hi bro.
Hi bro.
Bro actually ఎందుకు రోజు రోజుకి ఐబొమ్మ రవికి ప్రజాదరణ పెరిగిపోతుంది? సజ్జనార్ గారికి అంటే చాలా మంది ఇన్ని వెబ్సైట్లు ఉన్నాయి, వీటిని బ్యాన్ చేయండి, వీటిని కూడా ఒకసారి చూడండి అని చెప్పేసి అని అడుగుతున్నారు.
యాక్చువల్గా ఐబొమ్మ రవికి ఎప్పుడైనా మద్దతు అవుతుంది, ఎందుకంటే మంచి వాళ్ళని ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారు బ్రో.
ఉమ్, ఉమ్,
అది సినిమా అయినా రాజకీయం అయినా ఏదైనా సరే.
ఉమ్. సో మంచి వాళ్ళని ఆదరిస్తారని మీరు అంటున్నారు, కానీ ప్రొడ్యూసర్స్ అందరికీ కోట్లు కోట్లు నష్టం వచ్చింది కదా, సో మరి దాన్ని ఎందుకు పట్టించుకోరు?
ఎందుకు వచ్చింది నష్టం వాళ్ళకి? ఒక సినిమా హిట్ అయితే కొన్ని వందల కోట్లు వస్తాయి వాళ్ళకి.
ఉమ్,
మరి థియేటర్కి వెళ్ళాలంటే పాప్కార్న్ రేట్ ఏంది, cinema theatre cinema ticket rate ఏంది?
ఉమ్, ఉమ్.
పెద్ద సినిమా వస్తే రెండు వేలు వెయ్యి రూపాయల టికెట్. ఫ్యామిలీ ఎట్లా ఉండాలి మరి? ఒక ఫ్యామిలీకి
అది ప్రొడ్యూసర్ కి సంబంధం ఉండదు కదా, లోపల మాల్ వాళ్ళు హ్యాండిల్ చేసే వాళ్ళు.
అంటే వీళ్ళు పెట్టింది వాళ్ళకి పెంచుతుంది కదా, వీళ్ళు పెంచితే వాళ్ళకి పెట్టేది రేటు.
ఉమ్.
మరి
అంటే ఇప్పుడు పాప్కార్న్ రేట్లు ఎక్కువ పెరిగినైతే క్రైమ్ కి సపోర్ట్ చేస్తారు పబ్లిక్, అంతేనా ఇక్కడ?
అంతే మరి, అట్లని కాదు. ఇప్పుడు ఇప్పుడు మొన్న రాజు వెడ్స్ రాంబాయ్ సినిమా వచ్చిందండి, ఎంత టికెట్?
ఆ, అవును అవును.
వంద రూపాయలు. కంటెంట్ బాగుంది, అందరూ వెళ్ళి చూస్తున్నారు, సినిమాని హిట్ చేస్తున్నారు.
ఉమ్,
ఎందుకు?
ఉమ్.
తక్కువ రేటు మనకి స్క్రీన్ చూడాలి థియేటర్లో అని చెప్పేసి.
అది చిన్న బడ్జెట్ మూవీ కదా, వేల కోట్లు పెట్టి తీసినప్పుడు, వందల కోట్లు పెట్టి తీసినప్పుడు కొంచెం మాకు టికెట్ తగ్గట్టు ఒక యాభై రూపాయలే పెంచుతాము అని చెప్పేసి వాళ్ళు అయితే మాట్లాడడం జరుగుతుంది.
ఎవరిదేమన్నా వంద కోట్లు పెట్టి ఏమన్నావా?
ఆ, ఉమ్,
రాజు రాంబాయ్ సినిమా ఎంత? వంద కోటి రూపాయలు అయిందేమో, యాభై లక్షలు అయిందేమో.
ఉమ్, ఉమ్.
మరి రెమ్యునేషన్ ఏంది? ఒక్కొక్కరికి వంద కోట్లు యాభై కోట్లు దేనికి? అంటే మీరు మీరు పెంచుకొని వెళ్ళిపోతుంది తప్ప మమ్మల్ని ఇక్కడ ఇది చేస్తున్నారా?
అంటే ఐదు వందలు ఉమ్, ఐ-
మరి ఇలాంటి విషయం రైతులు ఎందుకు మీరు చేయట్లేదు మరి?
ఐదు వందల కోట్ల మూవీకి ఆ కోటి రూపాయల మూవీకి ఒకటే టికెట్ రేట్ ఉండాలంటారు మీరు, అంతే?
అంతే మరి, బడ్జెట్ మాకే సంబంధం అయ్యా, మాకు కావాల్సిన కంటెంట్ సినిమా కావాలి.
ఉమ్,
ఇప్పుడు ఆ సినిమా వచ్చింది వంద రూపాయల టికెట్ అది చూస్తాం వెళ్ళి మేము.
ఉమ్,
నువ్వు కూడా అంత పెట్టు, ఇంకో ఇంకో వంద రెండు వందలు పెట్టు, రెండు వేలు మూడు వేలు పెడితే ఫ్యామిలీ అయితే ఐదు పదివేలు అవుతాయి.
ఉమ్,
ఏడు వాళ్ళు మిల్క్ ప్లాన్ మేడం అంతే కదా.
ఉమ్. ఇప్పుడు టికెట్ ప్రైజెస్ మీద కూడా మీరు ఐ- ఇప్పుడు ఐబొమ్మ రవికి ఎంత అయితే సపోర్ట్ చేసుకుంటూ వీడియోలు పెడుతున్నారో అదే విధంగా టికెట్ రేట్లు పెరిగినప్పుడు దీని మీద ఎందుకు పెట్టట్లేదు పబ్లిక్ మరి?
ఎందుకు పెడుతున్నారు కదా గవర్నమెంటే ఇంకో జియో పాస్ చేస్తుంది, అలా ఇంకేం పెడతారు ఇంకా?
ఎప్పుడు పబ్లిక్ అసలు రెస్పాండే కాదు టికెట్ రేట్లు ఉన్నప్పుడు ఇట్లా పెట్టలేదు పోస్టులు.
ఓ డబ్బులు ఉన్న వాళ్ళు వెళ్తారండి, డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తారు? ఈ ఐబొమ్మ మూవీ రూల్స్ ఖచ్చితంగా చూసుకుంటారు. డబ్బులు ఏం చేస్తారు?
సో మీ దృష్టిలో ఇప్పుడు ఇది కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా?
iBomma Ravi కరెక్టే చేసింది, కరెక్టే అండి.
ఉమ్, ఉమ్,
ఇలా చేస్తేనే కనీసం టికెట్ రేట్లు తగ్గుతాయి, ఇంకోటి పాప్కార్న్ రేట్లు తగ్గుతాయి.
ఉమ్, ఉమ్. ఓకే. మొత్తానికి మీరు సపోర్ట్ చేస్తున్నారు ఐబొమ్మ రవికి.
ఖచ్చితంగా చేస్తాను. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఖచ్చితంగా ఐబొమ్మ రవికి నేను సపోర్ట్ చేస్తానండి.
సరే, thank you. Hi అండి.
అండి.
ఆ, రోజు రోజుకి ఐబొమ్మ రవికి ప్రజల్లో ప్రజాదరణ పెరుగుతుంది. ఆ పోలీస్ వాళ్ళ ఎంక్వైరీలో కూడా ఈ సైట్స్ కి లింక్స్ కి సంబంధించిన ఏది ఇన్ఫర్మేషన్ రాలేదు అని అయితే మనకు బయటికి రావడం జరిగింది.
అవును.
దాని గురించి ఏమంటారు అసలు?
ఇప్పుడు ప్రజాదరణ పెరగడం అంటే వాస్తవంగా ఫ్రీగా సినిమాలు చూస్తున్నారు కాబట్టి ప్రజాదరణ అలా ఫ్రీగా సినిమాలు చూసుకుంటూ ఉంటే పోద్ది కదా.
ఉమ్, ఉమ్,
అని చెప్పి ఆలోచిస్తున్నారు. కానీ జన జనాలు ఒక సంస్థ నాశనం అయిపోతుంది, ఒక వ్యవస్థ నాశనం అయిపోతుందని ఒకరైనా ఆలోచించారా?
ఉమ్.
iBomma Ravi లాంటోడు ఒకటి సొమ్ముని ఒకటి దారాదత్తం చేస్తూ ఉంటే దాన్ని వాళ్ళు సమర్థిస్తున్నారంటే ఏ రకంగా ఆలోచించాలి? వాస్తవంగా ఒక సినిమా వ్యవస్థ అనేది ఈవేళ ఏ స్థాయిలో ఉందో అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీ ఈవేళ ప్రపంచ స్థాయికి వెళ్ళిపోయింది, ఒక అద్భుతమైన ప్రగతిని సాధించింది. గొప్ప గొప్ప హీరోలు, గొప్ప గొప్ప డైరెక్టర్లు తయారయ్యారు. ఇక్కడి నుంచి ఇండస్ట్రీ చాలా బలంగా బలోపేతంగా అయ్యింది. ఇలాంటి పరిస్థితిలో చీడపురుగుల్లాగా మూవీ రూల్స్ అని, ఈ iBomma Ravi అని వీళ్ళంతా వచ్చి సర్వనాశనం చేస్తున్నారు. సినిమా పొద్దున్న రిలీజ్ అయితే మధ్యాహ్నానికి వీళ్ళు రిలీజ్ చేసేసుకుంటున్నారు. వీళ్ళంతా ఇళ్లలో కూర్చుని చూసేసుకుంటున్నారు. ఇక్కడమ్మో సినిమా లాసిపోతుంది. అర్ధాంతరంగా ఆ నిర్మాత సర్వనాశనం అయిపోతున్నాడు, వ్యవస్థలు కూలిపోతున్నాయి. ఇక్కడ ఆర్టిస్టులకు కానీ లేకపోతే టెక్నీషియన్కి కానీ పని లేకుండా పోతుంది, సర్వనాశనం అయిపోతూ ఉంది డిపార్ట్మెంట్. మరి వాళ్ళందరికీ వీళ్ళు సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇంకోటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈగో పరంగా ఈ కేసు సాల్వ్ చేశారు. ఎందుకంటే iBomma Ravi పబ్లిక్ గా వార్నింగ్ ఇచ్చాడు, మిగతా వెబ్సైట్లన్నీ చాలా ఉన్నాయి, మరి వాటిని ఎందుకు పట్టించుకోవట్లేదు అని సజ్జనార్ గారిని ట్యాగ్ చేస్తూ ఆ వెబ్సైట్ల పేర్లు కూడా పెట్టి చూపించడం జరుగుతుంది.
నేనేమంటానంటే వాళ్ళు వాళ్ళ దగ్గర మంత్రదండం ఏమి ఉండదు కదా.
ఉమ్.
ఇప్పుడు కాలజ్ఞానం తెలియదు కదా, పోలీసులు కూడా మళ్ళాంటి వాళ్ళే.
ఉమ్.
కాకపోతే వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో కొంచెం లేట్ అయినా తప్పనిసరిగా ఎవడైతే నేరస్తుడు ఉన్నాడో వాడిని పట్టుకుని తోలేసి కూర్చోబెట్టడం జరుగుతుంది. ఈ లోపలనే అది చేయలేదు ఇది చేయలేదు అని చెప్పి చేస్తున్న వాళ్ళని నిరుత్సాహపరిస్తే నష్టపోయేదెవరు?
ఉమ్.
మళ్ళీ మనమే.
ఉమ్.
అది తెలియక చాలామంది ఏమనుకుంటున్నారంటే పోలీసు వాళ్ళు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు అంటే వాళ్ళకి టైం వస్తుంది, టెక్నాలజీ పరంగా దాన్ని ఏ రకంగా ట్రాక్ చేసి వాళ్ళని పట్టుకునేవాలో, ఆ సంస్థ వాళ్ళని పట్టుకుని దాన్ని ఎలా మూయాలో వాళ్ళకి తెలుసు. కాకపోతే కొంచెం సమయం పడుతుంది. ఇష్టానుసారంగా మనం వేళ మనం కంప్లైంట్ ఇచ్చినంత ద్వారానో లేకపోతే ఇంకో ద్వారా గబక్కన వెంటనే వెళ్ళి అవి క్లోజ్ చేయలేరు కదా. ఇప్పుడు వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఏ ఏ దేశాల నుంచో వాళ్ళు చేసి వాళ్ళు సొంతంగా పెట్టేసుకుంటున్నారు. కాబట్టి నేనేమంటానంటే పోలీసు వారిని నిందించకుండా కొంచెం ఓపిక పట్టినట్లయితే ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గులు, ఒక వ్యవస్థను నాశనం చేసే ఇలాంటి చీడపురుగులు దొరుకుతారు. ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పే రోజు వస్తుంది, చెప్పడం జరుగుతుంది. కొంతమంది వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో నేను చూశాను, అడ్వకేట్ చేశారు.
అడ్వకేట్స్ కూడా చేస్తున్నారు.
తర్వాత ఎవరో తీన్మార్ మల్లన్న అని అతను మరీ తీవ్రంగా చేశాడు.
ఆ. సజ్జనార్ గారి మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
సజ్జనార్ గారిని ఇష్టాంత ఇష్టానురీతిగా తిట్టాడు. సజ్జనార్ని తిట్టడం కాదు, సవాలు విసిరాడు. తర్వాత సినిమా వాళ్ళు పతివ్రతల అని చెప్పేసి వాళ్ళు కూడా ఏదో దోపిడీ దొంగలు అన్నట్టుగా మాట్లాడాడు. ఇప్పుడు ఆ రకంగా మాట్లాడితే నేను సినిమా వాడిని, ఆ తుచ్చ రాజకీయ నాయకుడు మాట్లాడితే నాకెంత కోపం వస్తుంది?
ఉమ్.
ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి దొంగనా కొడుకులు వందల కోట్లు వేల కోట్లు దోసేసి ప్రజల రక్తాన్ని తాగేస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకులు కూడా సినిమా వాడి గురించి మాట్లాడడమే అని బాధ అయ్యేదా? ఎందుకు బాధ అయ్యేది? ఎందుకంటే ఇప్పుడు కష్టపడి భూములు అమ్ముకునో ల్యాండ్ అమ్ముకునో సినిమా మీద ప్యాషన్ తోటో వ్యాపారం చేసుకోవాలన్న ఆలోచనతోటో వచ్చి సినిమాలు తీసుకుని నష్టపోతుంటే ప్రభుత్వం కూడా కరుణించి వెసులుబాటు కల్పించి నాలుగు రోజులు టికెట్లు అమ్ముకునే వెసులుబాటు కల్పించింది. ఎందుకు టికెట్లు ఎందుకు పెంచారు అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఇలాంటి వెధవలు, ఇలాంటి దొంగనా కొడుకులు దోపిడీ చేసేస్తుంటే ప్రభుత్వం ఆలోచించి యోచించి వెసులుబాటు కల్పించిందిరా సన్నాసులారా. టికెట్ల గురించి అడిగే ముందు, చెప్పే ముందు, సినిమా వాడిని తిట్టే ముందు గుర్తుపెట్టుకోండి. తుచ్చ రాజకీయ నాయకులు కూడా సినిమా వాడిని తిడుతున్నారంటే మరి ఎంత బాధేస్తుంది. చేయవలసిన సంస్కరణలు ఎవరు? నువ్వు అన్న మూడు వందల యాభై రూపాయలు డ్రింక్ ఉంది, నాలుగు వందల రూపాయలు ఛాయ్ ఉంది, పాప్కార్న్ ఉందని చెప్పే ఈ సన్నాసి, ఒరే సన్నాసి, నేనేం చెప్తున్నానంటే ప్రభుత్వం చేయవలసినటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వం దాని మీద నియంత్రణ పెట్టవలసిన ప్రభుత్వం పెట్టక మానేసి సినిమా వాళ్ళు పతివ్రతల దోపిడి దొంగల్లా మాట్లాడుతున్నాడు. నిజంగా చాలా బాధేసింది. అంటే అతను ఏమనుకున్నాడు, కొత్తగా రాజకీయ పార్టీ పెట్టాను, ఏదో రకంగా కాంట్రవర్సీ చేసి నా రాజకీయ పార్టీని పైకి తేవాలనే ఆలోచనతో పతివ్రతలా ఇదా అని మాట్లాడదు. అంటే రాజకీయ నాయకులు పతివ్రతలా? ఇవాళ ఉన్న పరిస్థితుల్లో వందల కోట్ల రూపాయలు ఎలా వస్తున్నాయి వీళ్ళందరికీ? దోపిడీ కాదు అది? వేల కోట్లలో దొరికిపోతున్నారు, అది దోపిడీ కాదా? ఇలాంటి తుచ్చ రాజకీయ నాయకులు కూడా సినిమా వాడిని అవమానించడమే, సినిమా గురించి మాట్లాడడమే. ఎలా వచ్చాడు అతను? ఇలాగే మైకట్టుకుని వచ్చాడు ఒకసారి వచ్చి ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళాడు? బ్లాక్మెయిల్ చేసి బెదిరించి ఈ స్థాయికి వచ్చి వాడు కూడా సినిమా వాడి గురించి మాట్లాడడం సిగ్గేస్తుందా? ఒకడు సొమ్మును ఒకడు దారాదత్తం చేస్తుంటే వాడిని హీరోగా పొగుడుతున్నాడు వాడు.
మరి సినిమాల్లో కూడా పెద్ద పెద్ద యాక్టర్లు అందరూ నెక్స్ట్ స్టెప్ రాజకీయాలే కదా, ఫేమస్ అయిన.
ఏదేమైనా ఏదేమైనా మరి వాడు మాట్లాడకూడదు కదా.
ఉమ్, అది అది తప్పు.
ఇప్పుడు సినిమా వాడిని మాట్లాడే ముందు వాడి చరిత్ర, రాజకీయ చరిత్ర కూడా తెలుసుకుని మాట్లాడాల. సినిమా వాళ్ళ పతివ్రతలు అంటే పతివ్రతలే రా బాబు, నువ్వు పతివ్రత కాదేమో నాకు తెలిసి, మేము పతివ్రతలమే. ఇష్టానుసారంగా మాట్లాడి ఏదో చేయాలి, కాంట్రవర్సీ చేయాలి, రాజకీయంగా ఎదుగుపోవాలంటే పెట్టింది తుప్పాస్ పార్టీ నువ్వు. నీ పార్టీ ఎక్కడ ఉంటుందో ఎవరికి తెలీదు. బీసీలు రెచ్చగొడతావు, ఉన్నత వర్గాలను తిడతావు, నీ ఇష్టం కాదు కదా. ఇప్పుడు నువ్వు మామూలుగా విమర్శన చేయి, విమర్శలు చేసి చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద విమర్శ చేయి, బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి కదా అది. అది కాకుండా వచ్చి సినిమా వాళ్ళ పతివ్రత అని నువ్వు పోలీసులు తిట్టావు, నీకు నీ దగ్గర ఆధారాలను తిట్టు, మరి సినిమా వాళ్ళని ఎందుకు తిట్టావు?
సార్ ఫైనల్ గా Ibomma Ravi గురించి ఏమని చెప్తారు?
Ibomma Ravi ఇంకొకరైనా ఒక వ్యవస్థను ఒక సంస్థను నాశనం చేస్తున్నటువంటి వ్యక్తుల్ని పట్టుకోవాలండి. అది ఫ్రీగా వస్తుంది కానీ ఆశించకూడదు. ఈవేళ ఈవేళ సినిమా పరంగా ప్రపంచ స్థాయికి వెళ్ళింది, తెలుగువాడు ఉన్నాడు రా అని తెలుసా? ఈవేళ ఏమండి సినిమా ఒకసారి రిలీజ్, మన తెలుగు సినిమా రిలీజ్ అవుతే బాలీవుడ్ వాళ్ళు బాలీవుడ్ వాళ్ళు కూడా సినిమాని ఆఫ్ చేసుకుని తెలుగు సినిమా వస్తుందిరా, మంచి కథనం కథతో వస్తారా వాళ్ళు, చాలా జాగ్రత్తగా ఉండాలని సినిమాలు ఆఫ్ చేసుకుని మన సినిమా రిలీజ్ అయిన తర్వాత దాన్ని పది రోజులు ఇరవై రోజుల తర్వాత వాళ్ళ సినిమాలు రిలీజ్ చేసుకుంటున్నారు. ఈవేళ ప్రపంచ స్థాయిలో రిలీజ్ అవుతుంది మహేష్ బాబు గారి సినిమా. ఇంత ప్రగతిని సాధిస్తున్నటువంటి సినిమా వాడిని ఉచ్చ నీచాలు లేకుండా తిడుతున్నారు కొంతమంది సన్నాసులు. నిజంగా చాలా బాధేస్తుంది. కాబట్టి ఏమంటానంటే ఇలాంటి మనకి ఫ్రీగా వస్తుంది కదా అని ఎవడో సంపాదించుకుంటాడండి. మనం ముగ్గురం ఇద్దరం ఉన్నాం, వాడు సంపాదించుకుని వెళ్ళి దోచేసుకుంటే మన దగ్గర బలం ఉందని అది కరెక్టేనా? మన దగ్గర టెక్నాలజీ ఉందని చెప్పి దోచేసుకుంటే కరెక్టేనా? వాడు ఎంతో తెలివైన వాళ్ళగా కీర్తిస్తూ వాడిని మంచిగా ఉపయోగించండి అని మళ్ళీ సలహాలు ఇవ్వడం సిగ్గు సిగ్గుండాలా బతుకుతుంటే బతు
సార్ అలాగే మన రవి గారికి ఇండియన్ సిటిజన్ కాకుండా నెదర్లాండ్ సిటిజన్ ఉంది కదా, ఆ దాన్ని బేస్ చేసుకుని తను బయటికి వచ్చి రావచ్చు.
ఏం రాలేడండి. ఇక్కడ ఇండియన్ సిటిజన్షిప్ ఉంది కదా, నేరం జరిగింది హైదరాబాద్లోని ఇక్కడ ఉన్న పరిశ్రమ మీద కదా, వీళ్ళు పెట్టిన కేసులు ఉన్నాయి కదా, ఖచ్చితంగా వాడు నేరస్తుడే, తప్పించుకునే అవకాశం ఉండదు. కాకపోతే మన ఇండియన్ ఇండియా లా ప్రకారము ఖచ్చితంగా బెయిల్ వస్తుందండి, బెయిల్ రాకుండా పోదు. ఏదైనా కానీ ఏ కేసు అయినా బెయిల్ బెయిల్బులే కదా. కాబట్టి అతను వస్తాడు, కానీ కాకపోతే నా జరిగిన నష్టానికి సమాధానం చెప్పవలసి ఉంటుంది.